ఎవరు ఉన్నారు ఇంకా థర్డ్ టైం? ఓ హలో.
జోక్ ఏంటంటే సార్ సందీప్, అందరూ కమిటీ కుర్రోళ్ళు వచ్చారు చూసావా?
అదే అదే, కుర్రోళ్ళు చాలా మంది కనిపిస్తున్నారు. ఎంతమంది ఫ్రెండ్స్ వచ్చారు ఇక్కడ? ఫ్రెండ్స్ కలిసి ఎవరు మిస్ అయ్యారా గ్యాంగ్ లో? అదే మళ్ళీ మిస్ అయితే మళ్ళీ ఫ్లేమ్ సీన్ ఎంతమంది చూసారు ఇక్కడ? అందరూ చూసారా? ఎంతమందికి ఎస్ వచ్చింది, ఎంతమందికి ఎల్ వచ్చింది ఇక్కడ ఫ్లేమ్స్ లో? ఎస్ వచ్చిన అందరు నా బ్యాచే. నాకు నాలా సీరియస్ మాత్రం తీసుకోకండి. Thank you, thank you so much.
మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు. థర్డ్ వీక్ నడుస్తుంది కానీ అయినా సరే మంచి హౌస్ఫుల్ చేస్తున్నారు. Thank you so much. మాట చెప్తానన్నా మీ అందరికీ, కోపం వచ్చినా, బాధ వచ్చినా, సంతోషం వచ్చినా నేను చెప్పింది ఏం లైన్ అయిపోతారు, ముద్దంటే లైన్ అయిపోతారు. Thank you so much, thank you so much అన్న.
ఇదే థియేటర్లో చొక్కాలు చింపుకుని ఇలాగ అక్కడి నుంచి ఇక్కడ వరకు పరిగెత్తుకుని ఇలా తిరుగుతూ ఉండేవాళ్ళం. అందరూ మీలాగే క్లాస్ కూర్చునే వాళ్ళం, మేము మాత్రం రచ్చ రచ్చ చేసేవాళ్ళం. Thank you so much ఇంత ఎనర్జీ ఇచ్చినందుకు. హౌస్ఫుల్ అయిపోయింది. మీకు భీమవరంలో కోడి పందాలు ఫేమస్ కదా, ఈరోజు నేను అలాగే కొట్టుకున్నా, కోడి పందాలు కొట్టుకున్నట్టు. Thank you. అరే ఇంకా సారీ సారీ, చూసారు అనుకున్నాను. సరే, సెకండ్ టైం చూసాను ఉంటాను.
ప్రాంక్ చేశాడు ఆయన, సరదాగా అన్నాడు.
ఎనర్జీ నాకు సరిపోవట్లేదు, ఇంకా ఎనర్జీ ఇచ్చారు, చాలా ఎనర్జీ ఇచ్చారు. ఈ ఎనర్జీ సరిపోతుందా? భీమవరం నుంచి మాకు ముగ్గురు ముగ్గురు హీరోలు ఇచ్చారండి, మంచి మంచి హీరోల్ని. మొదటగా రవి క్యారెక్టర్, సీట్ రాలేదు చూడండి, అబ్బాయి ఈ ఊరే. శ్యామ్ కళ్యాణ్. మాకు మళ్ళీ ఇంకొకడు మా సుబ్బు, ఏడి సుబ్బు కూడా భీమవరమే, యశ్వంత్ కూడా భీమవరమే, విష్ణు కాలేజ్లో చదివాడు. మీ అందరికీ సూర్యని పరిచయం బాగానే, అప్పుడప్పుడు వస్తూ ఉంటాడు, ఈ దారంటే వెళ్తూ ఉంటాడు. ఆత్రం భీమవరానికి వీడికి సంబంధం లేదు. Okay, thank you so much. Cinema మీకు నచ్చిందా? ఓకే, సగంలో ఉన్నాం. ఫస్ట్ టైం చూసే వాళ్ళందరికీ సారీ, డిస్టర్బెన్స్ ఏమైనా ఉంటుంది. But second time, third time చూసారన్నారు కదా, మీకు ఎలా అనిపించింది? మీ చిన్నతనం గుర్తొచ్చిందా? మీ ఊరు గుర్తొచ్చిందా? ఇక్కడ ఎంతమంది ముద్దు పెడితే కడుపు వచ్చేసింది అనుకున్నారు? ఫ్లేమ్స్ సిస్టర్ వచ్చిందని లవర్గా వదిలేసి.
Thank you so much. First of all, మా డైరెక్టర్ చెప్పినట్టు మాకు ముగ్గురు హీరోలు ఇచ్చారు. Thank you so much Bhimavaram. అది కాకుండా నేను ఫస్ట్ నుంచి సక్సెస్ కన్నా ముందు నుంచి భీమవరం వెళ్దామని చాలా సార్లు అడిగాను. శ్యామ్ తోటి పాటు నేను కూడా అడిగాను, ఎందుకంటే నాకు భీమవరం ఫుడ్ చాలా ఇష్టం. ఏదో ఒకటి చేసి భీమవరం వచ్చేస్తే ఏంటమ్మా? ఓకే, గొంతు పోయింది. సో బట్ thank you అంటే లాస్ట్ వరకు టు సీ ఫుల్, అది కూడా థర్డ్ వీక్ రిలీజ్ అయ్యి ఒక వీకెండ్ లాగా అనిపిస్తుంది. Thank you so much. ఇది చూస్తేనే తెలుస్తుంది మీకు సినిమా చాలా నచ్చిందని. Thank you, thank you, thank you so much. చాలా బ్యాడ్ టైంలో ఆపేశారు మా వాళ్ళు cinema. I'm so sorry. This one of my favourite scenes. ఇక్కడ నుంచి movies only going to go upwards and onwards. Please enjoy the film and please bless our Bhimavaram. మా భీమవరం బాయ్స్ తో పాటు మిగతా అందరు బాయ్స్ ని కూడా ఎంకరేజ్ చేయండి. Thank you.